హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇంకా ఇవాళ సండే కదా, Sunday Special మీరు ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా చేపలు అంటే అయితే వచ్చింది. ఇంకా చేపలు రొయ్యలు తీసుకొస్తే నేను చేప అయితే తీసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే బయట నుంచి తెచ్చుకుని పిల్లలు అయితే తింటున్నారండి. ఇంకా ఇక్కడైతే నేను Chapala Pulusu అయితే చేస్తున్నాను. ఎక్కువ శాతం ఇగురే చేస్తాను. ఇంకా ఇవాళ ఏందో పులుసు తినాలనిపించి ఇంకా ఇవాళ అయితే పులుసు అయితే చేస్తానండి. ఇంకా దీంట్లో ఏమేమి వేస్తున్నానంటే టేస్ట్ సరిపడంత సాల్టు, కారం, అల్లం చిన్నుల్లిపాయల మసాలా, ఇంకా పసుపు, ఒక రెండు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఒకసారి అలా తిప్పి మిక్సీ అయితే అలా అదరబదరగా తిప్పి వేసుకున్నాను. ఇంకా నూనె నూనె ఎంత కావాలంటే అంత, కొంతమంది ఎక్కువ తక్కువ వేసుకుంటారు కదా అలాగా. ఇంకా ఉప్పు కారాలు మంచిగా ముక్కలు పట్టేటట్టుగా మొత్తం అయితే కలుపుకుంటున్నానండి. దాని తర్వాత అయితే చింతపండు అయితే నేను నానబెట్టాను, విత్తనాలు లేని చింతపండు కాబట్టి మెత్తగా మిక్సీ అయితే వేసుకున్నాను. పులుపు కూడా కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదా, ఇంకా నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కొంచెం పులుపు కూడా ఎక్కువ అనిపించింది, అంటే ఆ రోజు కంటే రెండో రోజు అంత ఉండదు పులుపు అయితే. ఇంకా మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు వేసుకుంటామే, పులుసుకి నీళ్ళు ఎక్కువే ఉండాలి కాబట్టి. ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి ఒక పది పదిహేను అయితే మెంతులు అయితే వేసుకున్నానండి. ఇంకా రెండు పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఇంకా టైం వచ్చేసి పన్నెండు అలా అవుతుంది. ఇంకా మా పిల్లలు టిఫిన్ చేశారు కదా, నాకే బాగా ఆకలేస్తూ ఉంది. ఇంకా స్మెల్కి అయితే ఇంకా ఆకలేస్తుంది. ఎక్కువ శాతం నేను ఇగురే చేస్తాను. ఇంకా ఇవాళ ఏందో పులుసు తినాలనిపించి ఇంకా పులుసు అయితే చేస్తానండి. మీకు పులుసు అంటే ఇష్టమో ఇగురు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలామంది పులుసే తింటారు, ఇగురు చాలా తక్కువ. మేమైతే మా ఇంట్లో అయితే అదే మామూలు సైడు ఇగురు పులుసు రెండు ఎక్కువగానే తింటారు. నేనైతే పులుసు చాలా తక్కువ, ఇగురు ఎక్కువగా తింటాము. ఇంకా మా అమ్మాయి అయితే టీవీ చూస్తూ ఉంది, కొరియా డ్రామాస్, ఇంకా ఆదివారం కదా. ఇంకా మా అబ్బాయి ఏమో చదువుకుంటా ఉన్నాడు. ఇంకా చాలా వర్క్ ఉంది నాకు చదువుకోవాలని చెప్పి ఇంకా ఈ గదిలోకి వచ్చి కూర్చున్నాడు. తీరా వచ్చి చూస్తే పనుకుంటున్నాడు. ఏంటంటే ఎప్పుడు అలా అడ్డం పడ్డాను నువ్వు వచ్చావని చెప్తున్నాడండి. వాళ్ళన్నీ ఎక్కువ వర్క్లో ఉన్నాయి నాకు అని చెప్పాడు ఆదివారం. ఇంకా ఎక్కువ వర్క్ ఉందని చెప్పేసి ఇంకా ఏం చేస్తున్నాడు అని వచ్చి చూస్తే ఇంకా పనుకుంటా ఉన్నాడు, దొల్లాడుతూ ఉన్నాడు, ఏం చెయ్యాలో తెలియక. కొంతమందికి పుస్తకాలు తీయగానే నిద్ర వస్తూ ఉండిద్ది కదండి, అలా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మా అబ్బాయి అయితే చదువుకుంటే ఇంకా అలా అడ్డం పడ్డాడంట. ఇంకా నేనైతే రూమ్ నుంచి వెళ్తుంటే తలుపు వేసి వెళ్ళు అంటున్నాడు. ఎందుకంటే టీవీ సౌండ్ వచ్చిందంట, తెగ చదువుతున్నావుగా నువ్వు అని చెప్తుంటే తలుపు వేసి వెళ్ళు నేను చదువుకోవాలని చెప్తున్నాడండి ఇక్కడ మా అబ్బాయి అయితే. ఇంకా నాకైతే ఆకలిస్తూ ఉంది, ఏం తినలేదు కదా. ఇంకా నేనైతే ఫస్ట్ నేను తింటున్నాను, పిల్లలకైతే ఆకలి లేదంట ఇప్పుడే. ఇంకైతే వేసుకుని తింటున్నాను అండి. పులుసు అయితే చాలా బాగా వచ్చింది, కాకపోతే కొంచెం పులుపు ఎక్కువైంది. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అంటే మీరు ఇగురు తింటారో పులుసు తింటారో కూడా కామెంట్ చేయండి. ఇంకా నాకైతే బాగా నచ్చింది. పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదండి. హోమ్ టూర్ చేయమని కామెంట్ అయితే వచ్చిందండి, చేస్తానండి, ఖచ్చితంగా చేస్తాను.